రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ లక్షలాది మంది ఆటో డ్రైవర్లు అవస్థలతో కొట్టుమిట్టాడుతా ఉన్నారు. ఇప్పటికే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తొంభై మూడు మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్న విషయాన్ని కూడా మేము ప్రభుత్వం దృష్టికి కూడా అసెంబ్లీలో కూడా తీసుకొచ్చినాం. కేవలం దృష్టికి తీసుకురావడం మాత్రమే కాకుండా ఏ నియోజకవర్గంలో, ఏ జిల్లాలో, ఏ మండలంలో ఆ తొంభై మూడు మంది ఉన్నారు, వారి పేర్లు వివరాలతో సహా ప్రభుత్వానికి శాసనసభలోనే మేము మా పార్టీ తరఫున కూడా అందజేసి ఒక్కొక్కరికి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా పది లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించి ఆదుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేయడం జరిగింది. ఈ పద్ధతి మంచిది కాదు. కాకులను కొట్టి గద్దలకు పెట్టే పద్ధతి మంచిది కాదు. ఈ రకంగా పేదవాళ్ళను కొట్టి ఇవాళ మీరు కాంట్రాక్టర్లకు ఏవైతే పైసలు ఇస్తున్నారో ఈ పద్ధతి మంచిది కాదు. నెలకు పదివేల కోట్ల చొప్పున ఇరవై మూడు నెలల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం రెండు లక్షల ముప్పై వేల కోట్ల అప్పు చేసింది. ఎక్కడ పోయినాయి మరి పైసలన్నీ? ఒక ఇల్లు కట్టింది లేదు, ఒక ప్రాజెక్టు కట్టింది లేదు, ఒక కొత్త ప్రాజెక్టు తెచ్చింది లేదు, ఒక కొత్త రోడ్డు పోసింది లేదు. ఎక్కడ పోతున్నాయి పైసలు? మరి ఒక సంక్షేమ పథకం అమలు చేసింది లేదు, ఆరు గ్యారంటీల అమలు దిక్కు లేదు, మీరు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీల ఊసు లేదు. అందుకే మేము అడిగేది ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ఎనిమిది లక్షల మంది ఆటో డ్రైవర్ల తరఫున మీరు గనక మరి వెంటనే ఆటో సంక్షేమ బోర్డు డిక్లేర్ చేయకపోతే, ఇప్పటిదాకా బాకీ ఉన్న ఇరవై నాలుగు వేలు ఒక్కొక్క కుటుంబానికి ఇవ్వకపోతే తప్పకుండా వారందరినీ కలుపుకొని ఉద్యమిస్తాము. వారందరితో తప్పకుండా రక్షణగా నిలబడతాము. వారికి రక్షణ కవచంలాగా బీఆర్ఎస్ పార్టీ నిలబడుతుంది. ఏ ఆటో డ్రైవర్ సోదరుడు కూడా దయచేసి ధైర్యం కోల్పోవద్దని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇంకో రెండేళ్లలో మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వాన్ని తెచ్చుకుందాం. మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత మాది. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ధైర్యం కోల్పోవద్దని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను. తమ్ముడు.